మీద ఎన్నికలకు సంబంధించి ఒక వీడియో చేసాం ఇంతకుముందే. దానికి సంబంధించినటువంటి పరిస్థితి ఒక ఆరుగురు ఏమో ఉంటే వాళ్ళ ఆరుగురే వాళ్ళ అంటే ఆ దేశ కమాయిని అనుకుంటాను. అతని కనుసన్నల్లో ఆ దేశ పెద్ద కొంచెం మత ప్రభావం ఎక్కువ ఉన్నటువంటి దేశాలు అదొకటి. ఆసియా ఖండంలో ఏడు దేశాలతో సరిహద్దు ఉన్నటువంటి ఇరాన్ దేశం ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలకు సంబంధించి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎన్నికల్లో ఆరుగురు అభ్యర్థులు నిలబడ్డారని మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందే. ఇరాన్ అధ్యక్షుడిగా సంస్కరణవాది పెజిస్కియాన్ని ఎన్నుకున్నారు. ఇరాన్ ప్రజలు కూడా మారుతూ ఉన్నారు. ఇరాన్ సంస్కృత సంస్కరణలవాదిగా అంటే ముందు అంటే అప్డేట్ అయ్యేటువంటి మనిషిగా సంస్కరణల వాదిగా ముద్రపడినటువంటి మసౌద్ పెజిస్కియన్ ఆ దేశ అధ్యక్షుడు కావటం ముదావహం. సో భవిష్యత్ మీద ఆశ కలుగుతూ ఉంది. రెండు విడతలుగా జరిగినటువంటి ఎన్నికల్లో ఓటింగ్ శాతం తగ్గినప్పటికీ ఎన్నికల్లో యా వందకి యాభై నాలుగు శాతం ఓట్లతోని పెజిస్కియాన్ విజయం సాధించిండు అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో పెజిస్కియాన్కి యాభై మూడు పాయింట్ మూడు శాతం ఓట్లు వస్తే జలీలీకి నలభై నాలుగు పాయింట్ మూడు శాతం ఓట్లు వచ్చినాయి అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే జలీలీ అనే అతను ఎవరైతే ఉన్నారో ఈ జలీలీ ప్రధానంగా సో ఈ జలీలీ జలీలీకి నలభై నాలుగు పాయింట్ మూడు శాతం, పెజిస్కీకి యాభై మూడు పాయింట్ మూడు శాతం ఓట్లు వచ్చినాయి. సో ఈ గుండె డాక్టర్ ఇతను పెజిస్కియాన్, ఇతను ఆధునిక ఇరాన్ సంస్కరణవాదిగా ఆ దేశ ప్రజలు భావించారు. సో అధికారికంగా పెజిస్కియాన్ ఎన్నికైనట్లు అధికారికంగా ప్రకటించారు. అయితే జూన్ నెల ఇరవై ఎనిమిదిన తొలి విడత ఎన్నికలు కేవలం నలభై శాతం పోలింగ్ జరిగితే ఆ ఏ అభ్యర్థికి మెజార్టీ లేదని ఇరాన్ మాజీ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మే నెలలో హెలికాప్టరు, అది కుట్రతోనా లేకపోతే యాక్సిడెంటల్ జరిగిందా చూడాలి, హెలికాప్టర్ మరణంలో ఆ దేశ మాజీ అధ్యక్షుడు రైసీ మే నెలలో చనిపోయారు. అట్లాంటి పరిస్థితుల్లో ఇరాన్కి ఎన్నికలు వచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. సో ఈ క్రమంలోనే ఇరాన్లో మోరల్ పోలీసింగ్ తీవ్రంగా వ్యతిరేకించారు. సో అగ్రరాజ్యాల పెత్తనం ఉన్నది, అగ్రరాజ్యాలకు అనుకూలం అనుకూల వ్యతిరేకమైనటువంటి రకరకాల పరిస్థితులు ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితులు ఆ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇరాన్ దేశం మీద అగ్రరాజ్యాల ఆంక్షలు పెరిగినాయి, ఆర్థిక అభివృద్ధి క్షీణించింది, తగ్గింది, రేట్లు పెరిగినాయి, ద్రవ్యోల్బణానికి సంబంధించిన రేట్లు పెరిగినాయి. సో ఇరాన్ కరెన్సీ విలువ, మన ఇండియన్ కరెన్సీ ఒక రూపాయికి డెబ్బై నాలుగు రూపాయల నుంచి ఎనభై నాలుగు రూపాయలు, గతంలో అంటే పది రూపాయల నుంచి పెరుగుతూ పెరిగిపోయింది. సో అక్కడ నిలకడగా ఉంది, డెబ్బై నుంచి ఎనభై రూపాయల మధ్య, ఎనభై ఐదు రూపాయల లోపు ఒక నిలకడ స్థాయిని అయితే డాలర్ విలువకు సంబంధించి ఉన్నది. సో ప్రపంచంలో డాలర్తో కొలుస్తారు కాబట్టి ఇరాన్ యొక్క ఏదైతుందో ఆ currency value up and downs గణనీయంగా దాని యొక్క పతనం చెందటం ఆ దేశానికి ఇదిగా ఉన్నది. యువతకు సంబంధించి ఇరాన్ యువత సాంప్రదాయవాదులకు చెక్ పెట్టి సంస్కరణవాదులకు పట్టం కట్టినట్టుగా ఈ ఎన్నికలు మనకి స్పష్టం చేస్తూ ఉన్నాయి. సో సోదరులారా, సోదరీమణులారా, ఏది అయినప్పటికీ ఇరాన్ మళ్ళీ ప్రపంచ కలుపుత కలుపుతనాన్ని ఎన్నికల ప్రచారం చేసిన పెజినాస్కి అంటే కలుపుగోలుగా ఉండాలంటే ఒక వ్యవస్థని తనకి భారీ స్థాయిలో యాభై శాతం కంటే ఎక్కువ మద్దతు మనకి లభించినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో పాశ్చాత్య దేశాలు ప్రకటించిన ఆంక్షలను సడలిస్తే అణు కార్యక్రమం అదుపులో ఉండటానికి అంగీకరిస్తూ రెండు వేల పదిహేనులో ఇరాన్ చేసుకున్న ఒప్పందం ఏదైందో సవరించుకునే దిశగా అగ్రరాజ్యాలతో చర్చలు జరుపుతానని పెజియాస్కిన్ అనేటువంటి ఆ దేశ ప్రస్తుత అధ్యక్షుడు హామీ ఇవ్వటం జరిగింది. ప్రత్యర్థి జలీలి పాశ్చాత్య దేశాలకు బద్ద విరోధి. అణు ఒప్పందం ఏదైతే ఉన్నదో అణు ఒప్పందాలకు సంబంధించి పునరుద్ధరణ తీవ్ర వ్యతిరేకి, అంటే వాటికి సంబంధించి ఈ అణు ఒప్పంద పునరుద్ధరణకు తీవ్ర వ్యతిరేక, అణు యుద్ధాలు వద్దనేటువంటి భావన కలిగినటువంటి వ్యక్తి. కానీ ఆ దేశ ప్రయోజనాలు మాత్రం పణంగా పెట్టే వ్యక్తి కాదు. సో మొదటి రౌండ్లో ఓటు వేయని వారు జలీలీ అధ్యక్షుడు కాకుండా చూడడానికి ఈసారి పెజిస్కియన్ ఓటు వేస్తారని అంచనా వేసినటువంటి పరిస్థితి మనకు కనపడ్డది. సో కరడుగట్టిన సాంప్రదాయవాదులు మొత్తం ఆరుగురు నిలబడితే పెజిస్కి ఏదైతే ఉన్నా పెజిస్కియాన్ సంస్కరణవాది, మిగిలిన ఐదుగురు కూడా సాంప్రదాయవాదులు. అందులో జలీలీ సెకండ్ ప్లేస్లో నిలిచినటువంటి సందర్భం మనకు కనపడతా ఉంది. సో దేశానికి ఆయన తీసుకొచ్చేది ఏమీ లేకపోగా జలీలీ విజయం సాధిస్తే ప్రపంచంతో ఘర్షణ పడేలా ఇరాన్ నడిపిస్తారని, దేశం ఇతర దేశాలతో యుద్ధం ఏదైతే ఉన్నదో అది మరింత నష్టం చేకూరుస్తుందని చెప్పేసి, సో ఆంక్షలతో ఇరాన్ని ఏకాకి చేస్తా ఏకాకి చేస్తాడు జలీలీ అని చెప్పేసి ముఖ్యంగా మత భావాలు కలిగినటువంటి వాదులు. ఇరాన్లో అత్యంత శక్తివంతమైన గార్డియన్ కౌన్సిల్ పన్నెండు మంది సభ్యులతో పనిచేస్తుంది. సో అందుకోసం ప్రజలందరూ కూడా పెజిస్కియాన్ ఎన్నుకోవడం జరిగింది. ఈ పన్నెండు మంది అక్కడ ఇరాన్లో అత్యంత శక్తివంతమైనటువంటి కౌన్సిల్ పన్నెండు మంది సభ్యులతో మత పెద్దల నిపుణులు ఉన్నటువంటి ఈ కౌన్సిల్ ఇరాన్ రాజకీయాలపై ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అనేది, పట్టుందనేది. ఈ కౌన్సిల్లో పరిశీలన డెబ్బై మంది పేర్లలో పెజిస్కియాన్, జలీలీ పేర్లే ఎంపిక చేయబడ్డాయి. అంటే ఆరుగురు అయితే వీళ్ళిద్దరూ ఫస్ట్ సెకండ్ వచ్చారు. ఏళ్ల తరబడి ఉన్న అశాంతి, ప్రభుత్వ వ్యతిరేకత మరిన్ని అంటే అశాంతి, అభద్రతాభావం వ్యతిరేకగా మారి దేశాన్ని రెండు ఏళ్ల క్రితం కుదిపేసింది. అనేక మధ్యతరగతి యువ ఇరాన్ ప్రజానీకం అపనమ్మకం పెంచుకుని ఓటు వేసుకోవడానికి కూడా రాలేదనేది నా మనం చెప్పుకోక తప్పదు. సో సంస్కరణవాదానికి పట్టం కట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. అందుకే పెజిస్కియాన్ గెలిచాడు అనేది. సో మాజీ అధ్యక్ష మాజీ అధ్యక్షులు హసన్ రౌహానీ, మహమ్మద్ ఖత్వామీల మద్దతు కూడా ఈ పెజిస్కియాన్కే ఉంది. అందువలన ఇరాన్ ప్రజల సంస్కరణలు రావాలని కోరుకుంటున్నారని, ఆంక్షల చట్టం నుంచి బయటపడాలని చెప్పేసి, అభివృద్ధి పదంలో ఇరాన్ ముందుండాలని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోతున్నారని చెప్పేసి గుండె డాక్టర్ అని ఇతన్ని ముందే చెప్పుకున్నాం పెజిస్కియాన్ని. సో ఏదైనా ఒకరిపై ఒకరు క్షేపణలు, డ్రోన్లు ప్రయోగించుకున్నారు గతంలో యుద్ధ అంతర్గత యుద్ధాలు ఇజ్రాయెల్కి సంబంధించి, ఇజ్రాయెల్ ఇష్యూకి సంబంధించి వచ్చినప్పుడు. సో ఆ విధంగా ఒకవైపు దేశానికి నష్టం జరుగుతుంది, విదేశీ యుద్ధాలతో శత్రుత్వాలు పెరుగుతూ ఉన్నాయి, ఆర్థిక బడ్జెట్ అంతా కూడా దేశ ప్రజలు ద్రవ్యోల్బణం ఏర్పడటం, రేట్లు పెరగటం, ఇవన్నీ కూడా దేశాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం శాంతి వైపు, సంస్కరణల వైపు వెళ్ళటం ఆ దేశం ముందున్నటువంటి ప్రధాన ఎజెండాగా మనకు కనపడ్డది. సో ఇజ్రాయెల్కి పాలస్తీనాకే అనేక దశాబ్దాలుగా యుద్ధాలు జరుగుతూ ఉంది. ఈ క్రమంలో పాలస్తీనాకి మద్దతుగా ఇరాక్ ఇరాన్ పోవటం, ప్రతిసారి ఆ ఆ విధంగా నష్టపోవటం, అణు యుద్ధాలు, అణుబాంబులు, ఈ ఒప్పందాలు, ఈ విధంగా ఆర్థికంగా నష్టపోవటం. ఎంత ఇన్కమ్ సోర్స్ ఉన్నా, ఎంత ధనిక దేశమైనా కూడా వచ్చేటువంటి ఆదాయం మరింత ధనికులు కావాలి ప్రజలు. కానీ అశాంతి, అభద్రతాభావం, అన్ఎంప్లాయ్మెంటు, ఎక్కువ దేశాలతో శత్రుత్వం, ఇవన్నీ కూడా ప్రే దేశ ప్రజల్ని అతలాకుతలం ఆందోళనకు గురి చేస్తున్న నేపథ్యం. భవిష్యత్ తరాలకి యుద్ధాలు ఎప్పుడేం వచ్చి పడుద్దో, పొద్దాకలు యుద్ధాలు అనేది తీసుకొని యుద్ధ యుద్ధాలు చేయనటువంటి ఛాందసవాద భావాలు లేనటువంటి సంస్కరణవాది అయినటువంటి పెజెష్కియాన్ని ఇరాన్ అధ్యక్షుడిగా చేసినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇరాన్లో ఆరు పాయింట్ ఒక కోట్లు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సుమారుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎంత అంటే అంత ఆరు పాయింట్ ఒక కోట్ల ఓటర్లు ఉన్నారు. అంటే సుమారుగా ఆరు కోట్ల ఒక లక్ష ఓటర్లు ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో అందుకోసం ఆ పరిస్థితుల్లో ఓట్లు పాల్గొన్నటువంటి వాళ్ళకి సంబంధించి అదొక స్వతంత్ర దేశం, రిపబ్లిక్ ఇరాన్ అంటే పెట్రోలు ఎగుమతులు దిగుమతులు చేసుకునే దేశం, దానికి దేశం అట్లా చెప్పాల్సి వస్తే ఆ చట్టాలు ఇస్లామిక్ చట్టాలు ఉంటాయి అక్కడ. అంటే ఇరాన్ మొత్తం జనాభా ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఉంటే అందులో ఓటర్లు ఆరు కోట్ల ఒక లక్ష మంది ఉన్నారు. సో అక్కడ అనేక హిజాబ్ మీద అనేక నిరసనలు తెలియజేశారు, హిజాబ్ ఉండు ఉండాలి వద్దనే దాని మీద. సో ఇవన్నీ ఉన్నాయి. సో ఇరాన్లో వ్యవసాయం, హైడ్రోకార్బన్, ముడి చమురు, గ్యాస్ నిక్షేపాలు అత్యధికంగా ఉన్నటువంటి దేశం. సో అభివృద్ధికి అపారమైన వనరులున్న సాంప్రదాయం ఉన్నా కూడా సాంప్రదాయాలు సాం అత్యంత సాంప్రదాయాలు పిడివాదంతో ఆ దేశం వెనకబాటు తనంతో ఉందనేది ఆ దేశ ప్రజల్లో ప్రపంచంలో ఉన్నటువంటి నానుడి వాక్యం. సో కొత్తగా ఎన్నికైనటువంటి సంస్కరణవాది ఆ దేశాన్ని ఆధునికత వైపు, ప్రగతిశీల భావాల వైపు అంత స్థాయిలో ఇప్పటికిప్పుడే దేశపోతారని చెప్పలేములే కానీ సో దౌత్యనీతిని, ఆర్థిక స్వావలంబనని ముందుకు తీసుకువెళుతూ పెజెష్కియాన్ ఇరాన్ ప్రజల వాళ్ళ ప్రయోజనాలను కాపాడతాడని చెప్పేసి పెజెష్కియాన్కి ఓటేశారు. ముఖ్యంగా ఆర్థిక సుస్థిరత, పేదరిక నిర్మూలన, నిరుద్యోగ ఉప నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు, హిజాబ్ పట్ల కొన్ని సంస్కరణవాదాలు, హిజాబ్ అనే కాదు ఇస్లాం ఏదైతే ఉందో ఇస్లాం వాదానికి సంబంధించి మారుతున్న ఆధునిక ప్రపంచానికి సంబంధించి కొన్ని సంస్కరణలు ముందుకు తీసుకురావాలని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోతున్న నేపథ్యాన్ని మనం చూస్తాము. ఏదేమైనప్పటికీ కూడా ఇరాన్ ప్రజలు ఒక సంస్కరణవాదిని, మొత్తం ఆరుగురు నిలబడితే సంస్కరణ జలీలీ మీద ఈ పెజెష్కియాన్ సంస్కరణవాది, గుండె డాక్టరు, ఈ దేశాన్ని యుద్ధోన్మాది కాదు, ఆ దేశాన్ని అభివృద్ధి చేశాడు అనే ఉద్దేశంతో ఆ దేశ ప్రజలు చేస్తూ ఉన్నారు. సో ఏది అయినప్పటికీ కూడా రకరకాల ప్రజాస్వామ్యం, ప్రత్యక్ష ప్రజాస్వామ్యం, పరోక్ష ప్రజాస్వామ్యం, అమెరికాలో ఒక తరహా ఎన్నికలు ఉన్నాయి. ఏ విధంగా చూసినా కూడా ప్రపంచంలో వందకి సుమారుగా తొంభై తొంభై దేశాలు ప్రజాస్వామ్యబద్ధంగా, తొంభై ఐదు తొంభై దేశాలు వందకి తొంభై శాతం దేశాలు ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెడుతున్నట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. నచ్చిన వాళ్ళని గెలిపిస్తున్నారు, నచ్చిన వాళ్ళని ఓడిస్తూ ఉన్నారు. సో ఇంగ్లాండ్ ఎన్నికల్లో కూడా అదే జరిగింది. ఇరాన్ ఎన్నికల్లో కూడా సంస్కరణవాదులకి పట్టం కట్టారు. ఎందుకంటే ఇరాన్ ఎన్నికల్లో కూడా అనేక సంవత్సరాలుగా గత దశాబ్ద కాలంగా పైగా అధికారంలో ఉన్నటువంటి పార్టీని ఓడించారు. ఎందుకంటే అవినీతి, ఆశ్రిత పక్షపాతం, ప్రజల పట్ల నిర్లిప్తత, జరగాలంటే అభివృద్ధి జరగకపోవటం, అధిక ధరలు, ఇట్లా అనేక రకాల కారణాలతోనే సిట్టింగ్ పార్టీని ఓడించి ప్రతిపక్ష పార్టీకి కట్టబెట్టారు ఇరాన్ ఇరా ఇంగ్లాండ్కి సంబంధించి కూడా. సో ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయని నేను తెలియజేస్తున్నాను. ఇక ఇండియాకి సంబంధించి వచ్చినప్పుడు మూడోసారి హ్యాట్రిక్ కొట్టి ఇండియా బీజేపీ మూడోసారి గవర్నమెంట్లోకి వచ్చేసింది. మూడోసారి గెలవటం అంటే భారతదేశ చరిత్రలో మామూలు విషయంగా తెలియజేస్తూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. Thank you పెద్దలారా, మిత్రులారా, thank you అండి.